ప్రజాబలం ఉన్న కొందరు నాయకులకు రాజకీయ పార్టీలతో సంబంధం ఉండదు. వారు ఎన్నికల్లో ఇండిపెండెంట్గా నిలబడినా పార్టీ గుర్తు లేకుండా పోటీ చేసినా గెలుస్తారు. అది ప్రజల్లో వారికి ఉండే నమ్మకం. ఇలాంటి నాయకుడే కొలుసు పార్థసారథి. ఆయనకు పార్టీలతో సంబంధం లేదు. ఎక్కడ ఉన్నా ఆయన్ని గెలుపు పలకరిస్తుంది. కృష్ణా జిల్లాలో తిరుగులేని పొలిటికల్ లీడర్, మాస్ లీడర్గా పేరు సంపాదించుకున్న రియల్ పొలిటీషియన్ ఆయన. వైసీపీని పక్కన పెట్టి టీడీపీలోకి వచ్చి టికెట్ పొంది ప్రజా మద్దతుతో ఎమ్మెల్యేగా గెలిచారు. 2024 ఎన్నికల సునామీలో అద్భుత విజయాన్ని నమోదు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో కీలక శాఖ మంత్రి అయ్యారు. గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారి రియల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం. కొలుసు పార్థసారథి 1965 ఏప్రిల్ 18న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో కరకంపాడు గ్రామంలో రాజకీయ నేపథ్యం గల కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి కొలుసు పెదరెడ్డయ్య యాదవ్. ఆయన ప్రముఖ రాజకీయ నేత. కృష్ణా జిల్లా కరకంపాడులో జన్మించిన కేపీ రెడ్డయ్య యాదవ్ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. ముందు ఉయ్యూరు నియోజకవర్గం నుంచి 83లో ఎమ్మెల్యేగా ఎన్నికైన కేపీ రెడ్డయ్య తర్వాత పలు అసెంబ్లీ కమిటీల్లో సభ్యుడిగా చేశారు. 91లో టీడీపీ టికెట్ పైన బందరు పార్లమెంట్ స్థానం నుంచి తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి పీసీసీ కార్యదర్శిగా పనిచేశారు. 1985 నుంచి 91 వరకు అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షుడిగా కూడా రెడ్డయ్య పనిచేశారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు Parthasarathy. Parthasarathy inter Saint Joseph junior కాలేజీలో పూర్తి చేశారు. బీటెక్ సిబిఐటి హైదరాబాద్లో చేరి మధ్యలోనే ఆపేశారు. ఆ తర్వాత రాజకీయాలపై ఆసక్తితో రాజకీయాల్లోకి వచ్చారు పార్థసారథి. కాంగ్రెస్ పార్టీలో ఎంతో యాక్టివ్గా పనిచేశారు. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయన పనితనం గుర్తించారు. పార్టీలో సముచిత స్థానం కల్పించారు. 2004 ఎన్నికల్లో ఉయ్యూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయనకు టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయనకు విజయం వచ్చింది. ఇలా మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు పార్థసారథి. నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత 2009 ఎన్నికల్లో పార్థసారథి పెనమలూరు నియోజకవర్గం నుంచి రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారం చేపట్టింది. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పశుసంవర్ధక, dairy development, fisheries, veterinary university శాఖల మంత్రిగా పనిచేశారు పార్థసారథి. వైఎస్ఆర్ అకాల మరణంతో రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. రోసయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే శాఖలకు పార్థసారథి మంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు. ఆయన మంత్రివర్గ పునర్నిర్మాణంలో పార్థసారథికి సెకండరీ ఎడ్యుకేషన్ మంత్రిగా అవకాశం ఇచ్చారు. ఏపీ విభజనకు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకోవడంతో ఈ నిర్ణయాన్ని విభేదించి ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. జిల్లాలో సమైక్యాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. 2014లో పార్థసారథి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయనకు మచిలీపట్నం ఎంపీగా టికెట్ ఇచ్చారు జగన్. కానీ టీడీపీ నేత కొనకళ్ళ నారాయణరావు ఎంపీగా గెలుపొందారు. ఈ ఎన్నికల్లో పార్టీ రాష్ట్రంలో ఓటమి పాలైంది. జగన్ వెంటే నడిచారు 5 ఏళ్ల పాటు. 2019 ఎన్నికల సమయంలో పెనమలూరు నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ నేత బోడే ప్రసాద్పై 11,317 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. జగన్ 2019లో అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రిగా అవకాశం ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ తొలి మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వలేదు. రెండోసారి మంత్రివర్గ విస్తరణలో అయినా ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆయన కేడర్ అనుకున్నారు. కానీ ఈ సమయంలో కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఆయన ఎంతో బందరపడ్డారు ఈ పరిస్థితుల్లో. అయితే 2024 ఎన్నికల్లో పెనమలూరు నుంచి ఆయనకు టికెట్ ఇచ్చేందుకు జగన్ కూడా ఆసక్తి చూపించలేదు. ఆయన స్థానంలో జోగి రమేష్ను పెనమలూరు ఇన్ఛార్జిగా ప్రకటించారు. కొలుసు పార్థసారథి వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చారు. 2024 ఫిబ్రవరి 26న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు ఆయన. పెనమలూరు, నూజివీడు అసెంబ్లీ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి పార్థసారథిని బరిలోకి దింపాలని టీడీపీ అధిష్టానం భావించింది. చివరకు నూజివీడు స్థానం నుంచి ఆయన కూటమి తరపున టీడీపీ నుంచి పోటీ చేశారు. 2024 ఎన్నికల్లో నూజివీడు నుంచి మేకా వెంకట ప్రతాప్ అప్పారావు వైసీపీ తరపున పోటీ చేశారు. టీడీపీ తరపున పార్థసారథి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం వచ్చింది పార్థసారథికి. 12,378 ఓట్ల మెజారిటీతో పార్థసారథి ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైసీపీ ఎన్నికల్లో దారుణమైన ఓటమి చూసింది. కేవలం 11 సీట్లకు పరిమితమైంది. ప్రతిపక్ష హోదా కూడా దూరమైంది. 164 సీట్లు కూటమి పార్టీ గెలుచుకుంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. కొలుసు పార్థసారథిని తన క్యాబినెట్లోకి తీసుకున్నారు సీఎం చంద్రబాబు. గృహ నిర్మాణం, సమాచార శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం కల్పించారు. ఇక పార్థసారథి గారి కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు కమలాలక్ష్మి గారు, కుమారుడు నితిన్ కృష్ణ. ఇక ఆయన ఆస్తి సుమారు 20 కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ప్రకాశం జిల్లా కనిగిరి ఎమ్మెల్యేగా చేసిన బుర్రా మధుసూదన్ యాదవ్ పార్థసారథి వియ్యంకులు. నితిన్ కృష్ణకు బుర్రా మధుసూదన్ యాదవ్ కుమార్తె అమృత భార్గవినిచ్చి వివాహం చేశారు. శాసనసభ్యుడిగా పోటీ చేసిన ప్రతిసారి విజయం సాధించారు పార్థసారథి. ఆయన ఎక్కడ ఉన్నా విజయం వారిని వరిస్తూ ఉంటుందంటారు ప్రజలు. వైసీపీ అధినేత జగన్ ఆయన్ని వద్దు అనుకున్నా ప్రజలు ఆయన్ని కావాలని అనుకున్నారు. అందుకే ఈ ఎన్నికల్లో ఆయన మంచి మెజారిటీతో గెలిచారని కొలుసు అభిమానులు తెలియజేస్తూ ఉంటారు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణంలో ఆయన భాగమవ్వాలని, పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందేలా చూడాలని, ఆయన పొలిటికల్ లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.